హాయ్ అండి, welcome to Soni Subbu vlogs. ఇదైతే చిన్న ఫంక్షన్ అండి. మొన్న మా మావయ్య వాళ్ళ అబ్బాయి అయితే ఫస్ట్ మ్యారేజ్ యానివర్సరీ జరిగింది. సో మా మావయ్య అయితే ఇంటికి ఇన్వైట్ చేశారు. ఇలాగే మేము ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్స్ అయినా అందరిమీ కలిసి కూర్చొని ఆడుతూ పాడుతూ సరదాగా అయితే వంటలు చేసుకుంటాము. పెద్ద పెద్ద వంటలు అయితే మనం ఎలాగో క్యాటరింగ్కి ఇవ్వాలండి, తప్పదు. బట్ అదే చిన్న చిన్న వంటలు అయితే మనమే చేసేసుకోవచ్చు, అదే హెల్తీ కూడా. అదే క్యాటరింగ్లో వాడు ఎలా చేస్తాడో తెలీదు, ఏం చేస్తారో తెలీదు. మనం ఇంట్లో చేసుకుంటే శుభ్రంగా మనం హ్యాపీగా హెల్తీగా కూడా తినొచ్చు. చిన్న చిన్న వంటలు ఇంకా మనకి హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే మోస్ట్లీ ఇంట్లో చేసుకోవడానికి ట్రై చేయండి. మేమైతే ఆ రోజు నైట్ డిన్నర్కి మెనూ వచ్చేసి పూరి, పూరీ కర్రీ, ఇంకా ఇడ్లీ, కొబ్బరి చట్నీ అనమాట. ఆ రోజు మధ్యాహ్నం ఏంటంటే బిర్యానీ, రైస్, సాంబారు, పన్నీర్ కర్రీ, పన్నీర్ కాబులిష్ అనే కర్రీ, ఇంకా పొటాటో కర్రీ, అరటికాయ కర్రీ అనమాట. మధ్యాహ్నం అయిపోయింది. నైట్ కూడా ఇలా వంటలు చేసుకొని నెక్స్ట్ కేక్ కటింగ్ చేసుకొని ఫుల్గా అయితే డాన్స్లు వేసుకున్నాము, మంచిగా ఎంజాయ్ చేస్తాము. ఇది మా ఫ్యామిలీ అయితే చాలా పెద్ద ఫ్యామిలీ అండి. మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో అయితే చూపించాను నేను సంక్రాంతి సెలబ్రేషన్స్. చూడలేని వారు ఎవరైనా ఉంటే వెళ్ళి చెక్ చేయండి. ఈవిడైతే మా పెద్దమ్మ అండి. ఎలాంటి కష్టమైన వంటనైనా ఈజీగా చేసేస్తారు మా పెద్దమ్మ. ఆయన అయితే మా తాతయ్య, మా పె మా అక్క అయితే ఆట పట్టిస్తుంది మా తాతయ్యని. తాతయ్య తాతయ్య నాలుగు చూపించి నాలుగు చూపించి అంటే నేను వీడియో తీస్తున్నానని తెలియక మా తాతయ్య అయితే నాలుగు చూపించేస్తున్నారు. సో అందరూ నవ్వుకున్నాం అనమాట. ఇంకా కేక్ కటింగ్ టైం అయితే వచ్చేసింది. తినేనండి మా మావయ్య వాళ్ళ అబ్బాయి నాయుడు, అచ్చినాయుడు అనమాట. వాళ్ళ వైఫ్ పేరు అయితే Divya. Achinaidu and Divya first marriage anniversary ఇది. వాళ్ళకి మీ బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వండి. దాని మీద ఆ కేక్ మీద లాలీపాప్స్ ఉన్నాయి కదండి, ఆ లాలీపాప్స్ కోసం మా ఇంట్లో ఉన్న పిల్లలందరూ ఏడ్చారనమాట. అందులో ఉన్నవి మూడే మూడు లాలీపాప్లు ఉన్నాయి. ఆ లాలీపాప్ల కోసం అయితే నాకు కావాలంటే నాకు కావాలని ఏడ్చుకొని కొట్టుకున్నారు. మళ్ళీ అవి ఇచ్చిన తర్వాత ఎవ్వరూ తినలేదు. ఇలాగ హ్యాపీగా కేక్ కటింగ్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ సేమియా చేసుకున్నాము, సేమియా తినేసాము. ఇంకా డిన్నర్ కూడా మేము రెడీ చేసుకున్న టిఫిన్స్ కూడా తినేసాము. చూసారు కదా, చాలా మంది వచ్చారు ఆ రోజు వాళ్ళని బ్లెస్ చేయడానికి. ఇది నాదిల్లు అంటారు కదండి, ఇలాగా ఏదో ఉంట అదేదో ఇల్లు అంటారు, దాని పేరు నాకు తెలీదు. చుట్టూ ఉండి ఇలా మూవీస్లో చూపిస్తారు కదా, సెంటర్లోని మధ్యలో ఖాళీగా ఉంటాయి, చుట్టూ ఇల్లు ఉండి మూడు వైపులోను నాలుగు వైపులు ఇల్లు ఉంటాయి, అలా ఉంటుంది సెంటర్లో. ఈ మావి మూడు ఫ్యా మూడు ఫ్యామిలీలు అండి అవి. ఆ మూడు ఫ్యామిలీలో ఏది అయినా అలాగే అందులోనే చేసుకుంటారు. ఏ చిన్న ఫంక్షన్ అయినా చక్కగా అందరూ కలిసి చేసుకుంటారు. ఒక తాతయ్యకి వచ్చేసి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. ఇంకొక తాతయ్యకి వచ్చేసి ఒక కొడుకు, నలుగురు అక్కలు. ఇంకొక తాతయ్యకి అంటే మా తాతయ్య ఒక ఒక అన్నయ్య, ఇద్దరు చెల్లెలు అనమాట. మా మమ్మీ, మా పెద్దమ్మ. అలాగా అందరూ ఏడుగురు అక్క చెల్లెలు అంటారు ఆ ఫ్యామిలీలో, నలుగురు అన్నదమ్ములు అనమాట.
వాళ్ళకి పుట్టినోళ్ళు, వాళ్ళ మనవళ్ళు, అలా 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 మా ఫ్యామిలీ అంతా ఇది. అమ్మమ్మ వాళ్ళ ఫ్యామిలీ ఇది. ఇంకా నాన్నమ్మ వాళ్ళ ఫ్యామిలీ కూడా ఉంది. దాన్ని నెక్స్ట్ టైం మీకు నేను చూపిస్తాను. చూసారు కదా, మా అమ్మ హడావిడి అయితే ఎక్కువ అయిపోద్ది. ఏ ఫంక్షన్ అయినా మా అమ్మ అయితే తెగ హడావిడి చేసేస్తుంది. మా ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ అయినా ఈ ఏడుగురు అక్క చెల్లెళ్ళు అయితే ఫోటోలు కంపల్సరీగా తీయించుకుంటారండి. చూపించాను కదా, వాళ్ళేనండి ఆ ఏడుగురు అక్క చెల్లెళ్ళు. మా అమ్మ మా పెద్దమ్మ అయితే డాన్సులు వేసేస్తున్నారు. చూసారు కదా ఎలా డాన్సులు వేసేస్తున్నారు. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. ఇలా డాన్సులు అయితే స్టార్ట్ అయ్యి ఇంకా పదైనా పదకొండైనా పన్నెండైనా ఆపరండి. అలా అంత హుషారుగా ఉంటారనమాట మా వాళ్ళందరూ. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. నేను వీడియోస్లో వంటలు ఒక్కటే కాదు, వ్లాగ్స్ కూడా చేయొచ్చు అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.